రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Samba Agro Farms. ఈరోజు మీ అందరి కోసం ఈరోజు నేను బెంగళూరుకు వచ్చానండి. బెంగళూరులో ఎక్కడో కాదు, ఇక్కడ మీరు వీడియో చూసినట్లయితే sheep and goat expo బెంగళూరుకు వచ్చాను. మీ అందరికీ చూపిద్దాము ఎలాగ ఉంటుంది ఎక్స్పో అన్న ఉద్దేశంతో. నేను కూడా ఫస్ట్ టైమే రావడం, నాకైతే ఎప్పుడు అనుభవం లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ చాలా స్టాల్స్ వచ్చాయి, రకరకాల పొటేళ్ళ బ్రీడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క పొటేల్ పిల్ల 140 కేజీలు, 150 కేజీలు కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా సాధ్యమైనంత వరకు నేను చూపించడానికి ప్రయత్నిస్తాను. ఎవరైనా వీలైతే ఇంటర్వ్యూ ఇస్తే ఇంటర్వ్యూ కూడా తీసుకొని యాడ్ చేస్తాను. సో ఇది అయితే ఏం పెయిడ్ ప్రమోషన్స్ అలా ఏం కాదు, కానీ అసలు ఎక్స్పో అంటే ఏముంటుంది, ఇక్కడ ఏముంటాయి, అసలు రైతులు పొటేళ్ళు ఎందుకు పెంచుతున్నారు, వాళ్ళ పర్పస్ ఏంది అనే ఉద్దేశంతో ఇక్కడ మీకు అంతా చూపిస్తానండి. Thank you.
ಆಮೇಲೆ ನ್ಯೂ ಪ್ಲೇಸ್ ನೀವೆಲ್ಲಿ ಅಣ್ಣ? ಬನ್ನಿ ಅಣ್ಣ, ಫಾರ್ಮಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿದೆ. ನಮ್ಮ ಹತ್ರ 250 ಇದೆ, ಪ್ಯೂರು ಇದೆ, ಮೀಡಿಯಮ್ ವೆರೈಟಿನೂ ಇದೆ. ನಿಮ್ಗೆ ಯಾವ್ದು ಬೇಕು ತಗೊಳ್ಳಿ. ಪ್ಯೂರು ಇದಕ್ಕಿಂತ ಹೈಟ್ ಬರಲ್ಲ.
शौक ले लेकिन शौक ये उनके बच्चे ये।
ಹಾಯ್ ಸರ್, ನಮಸ್ಕಾರ. ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ, ಆಡಿಯನ್ಸ್ಗೆ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಸರ್, ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು ನಿಮ್ಗೆ dorper ಮರಿ ಅಂತ. ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು ಸೌತ್ ಆಫ್ರಿಕಾ ಅಲ್ಲಿ ಜನರೇಟ್ ಆಗಿರೋದು ಮರಿ ಇದು. ಇದರಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಜನರೇಷನ್ಸ್ ಇರುತ್ತೆ, ಪ್ಯೂರಿಟಿ ಇರುತ್ತೆ. ನಿಮ್ಗೆ 4 ವೆರೈಟಿ ಇರುತ್ತೆ ಇದರಲ್ಲಿ. F4 generation, F5, F6, F7. Purest form ಬಂದ್ಬಿಟ್ಟು F7 ಸಿಗುತ್ತೆ ನಿಮ್ಗೆ ಇದರಲ್ಲಿ. ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು F4 generation. ಇದು ಮೇಲ್ ಇರ್ಲಿ ಫಿಮೇಲ್ ಇರ್ಲಿ F4 generation. ಅವ್ರ ಮರಿ ಬಂದ್ಬಿಟ್ಟು F5 generation ಇರೋದು. ಇದು ಫ್ರೆಶ್ ಆಗಿರೋದು 5 ತಿಂಗಳು ಮರಿ ಇದು F5 generation ಅದು.
ప్రైస్
ಇದು 5 months ಕುರಿ ಇದು. ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು 3.5 lakhs ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಸರ್ ಅದು ಅದ್ರದ್ದು ರೇಟ್.
thank you.
Sir, ಆಮೇಲೆ ನೀವು ಇದ್ರದ್ದು ಬುಕಿಂಗ್ ಮಾಡಿದ್ರು ನಿಮ್ಗೆ ಬೇಕಾಗಿದ್ರು ಕುರಿಗಳು, ನಾವು ಇದ್ರದ್ದು ಬ್ಲಡ್ ಟೆಸ್ಟ್ ಇರ್ಲಿ, DNA test ಇರ್ಲಿ, ನೀವು ಏನ್ ಟೆಸ್ಟ್ NOC ತನಕ ಕೊಡ್ತೀವಿ ಸರ್ ನಾವು ಇದಕ್ಕೆ. ನೀವು ಯಾವಾಗಾದ್ರೂ ನೀವು ಕೇಳಿ, ಎಲ್ಲ ಟೆಸ್ಟ್ ಮಾಡಿ without infections, without any diseases ಎಲ್ಲ ಸರ್ಟಿಫಿಕೇಟ್ ನಾವು ಕೊಡ್ತೀವಿ ಸರ್.
ಸೂಪರ್.
ಬೇಕಾದ್ರೆ ಅವ್ರು ಇದ್ರದ್ದು ಮರಿಗಳು ನಾವು ಸೇಲ್ ಮಾಡ್ಕೊಡ್ತೀವಿ ಸರ್. ಈ ಮರಿಗಳು ಕೊಡಲ್ಲ ಸರ್. ಇದು ಪ್ಯಾಷನ್ ಸಾಕಿರೋದು, ನಮ್ ಪ್ಯಾಷನ್, ನಮ್ ಹಾಬಿ ಸರ್ ಇದು. ನಮ್ ಬಿಸ್ನೆಸ್ ಇರೋದು ಫೀಲ್ಡ್ಸ್ ಅಲ್ಲಿ ಐತೆ, ಬೇರೆ ಬಿಸ್ನೆಸ್ ನಾವ್ ಅದ್ರಲ್ಲಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ. ಇದು ಪ್ಯಾಷನ್, ನಮ್ ಮನೆ ಬ್ರೀಡ್, ಅದ್ರಲ್ಲೇ ಫಾಲೋ ಮಾಡಕ್ ಹೋಗ್ತಿರ್ತೀವಿ ಸರ್. ಇದು ದೊಡ್ಡ ಮರಿಗಳಿಗೆ ಸರ್ ನೀವು ಎಷ್ಟೊಂದು ಆಫರ್ ಕೊಟ್ರು ನಾವು ಕೊಡಕ್ಕಾಗಲ್ಲ ಸರ್. ಅವ್ರ ಕುರಿಗಳು ಬರ್ಲಿ, ಅವ್ರ ಮರಿಗಳು ಬರ್ಲಿ, ಆವಾಗ ನಾವು ಮಾತಾಡ್ಕೊಳ್ಳೋಣ ಸರ್. ಇದು ಮನೆ ಬ್ರೀಡ್, ಮನೆ ಬ್ರೀಡ್ ಕೊಡಲ್ಲ ಸರ್ ನಾವು.
నమస్కారం, నేను గోవిందరాజ్ అని.
అంతే మూలతః వచ్చి ఇది సౌత్ ఆఫ్రికన్ బ్రీడ్, సౌత్ ఆఫ్రికాలో డెవలప్ చేసింది అది. ಇದಕ್ಕೇమంటే ఫీడ్ కన్వర్షన్ రేషియో అని చెప్తారు. ఫీడ్ కన్వర్షన్ రేషియో అంటే అది ఏమి తింటుందో దాంట్లో బాగా బాడీకి పట్టుతుంది. మీరు నాటి కురిలో అంటే మన లోకల్ బ్రీడ్ ఏముంది అది మీరు అది బిడ్డ పుట్టుక అది 1.5 కేజీ 2 కేజీలు మ్యాక్సిమం వస్తుంది. దీంట్లో పుట్టే బిడ్డలు కనిష్టంగా 5 కేజీస్ అట్లా వస్తుంది. ఒక 6 మంత్స్లో 30 కేజీస్ మాదిరిగా పెరుగుతుంది. సో లోకల్ ఫార్మర్స్ ఇది ఫస్ట్ జనరేషన్, సెకండ్ జనరేషన్ breed తీసుకొని వేస్తే పుట్టే బిడ్డలు మంచిగా వస్తాయి. ఇది మన రికమెండేషన్. బక్రీద్గా ఈగిరోదాದ್ರೆ
అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది మీ ఫామ్ నేమ్ మేడం, ఫామ్ నేమ్ చెప్పండి.
SLN sheep and goat farm, Siddadipura, Doddaballapura taluk, Bangalore rural district.
Bengaluru దగ్గరలో ఉండే దొడ్డబల్లాపూర్ ఫామ్ నుంచి వచ్చాయండి ఈ షీప్స్. మీరు ఇక్కడ చూస్తే రకరకాల షీప్స్ ఉన్నాయి, పొటేళ్ళు ఉన్నాయి, చూడడానికి చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది Dorper
Dorper F2 generation, South African breed.
Australian breed, ఇది South African breed. చాలా బాగుంది. ఇక్కడ చూడండి బండూరు, ఇది కర్ణాటక స్పెషల్ అన్నమాట. బయట మీకు ఎక్కడ దొరకదు. సో ఓన్లీ కర్ణాటకలో మాత్రమే బండూరు షీప్ మీకు కనపడుతుంది. ఇక్కడ చూస్తున్నది ఎలగ, దీన్ని అమీన్ గోడు అని కూడా అంటారు. సో ఇవి మన సైడ్ ఆంధ్రాలో దొరికే మామూలు మీ లోకల్లో దొరికే పొట్టేళ్ళతో సమానము. కాకపోతే వీటి గ్రోత్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతి నెల 6 నుంచి 7 కేజీలు, ఇంకా అప్ టు 8 కేజీస్ వరకు కూడా గ్రోత్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నది డెక్కని, ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో ఇది మీరు ఎక్కువగా చూస్తారు. చాలా మంది ఫైటింగ్ పర్పస్ కోసము, పోటీల కోసము దీన్ని ఎక్కువగా పెంచుతారు. ఇది చాలా అగ్రెసివ్గా కూడా ఉంటుంది, అందుకోసమే చాలా మంది పెంచుకోవడానికి ఇష్టపడరు. కానీ 1-2 అయితే పర్లేదు. ఇక్కడ మీరు చూస్తున్నది అమీన్ గోడ్ అనమాట. ఇది చూడండి, చాలా చాలా బాగుంది చూడడానికి, దాని కొమ్ములు అది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇంకొకటి నారీ సువర్ణి, సువర్ణి కూడా అని అంటారు. ఇది కూడా ఎక్కువగా మీకు కర్ణాటకలోనే దొరుకుతుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే కర్ణాటక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆంధ్ర నుంచి ఎవరైనా ఈ ఫామ్ని విజిట్ చేయాలంటే ఇక్కడ పైన కనపడుతున్న అడ్రస్లో కనపడే నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you.
దాంట్లో ఇది ఉంది F1, F2, F3, 4.
ఈ బెంగళూరు ఎక్స్పోకి చాలా రకాల బ్రీడ్స్ వచ్చాయి. ఈ బ్రీడ్స్లో అన్నిటికంటే నాకు ఎక్కువగా నచ్చింది బండూరు అనమాట. సో బండూరు అన్నది కర్ణాటకలో చాలా ఫేమస్. అది చాలా చిన్నగా ఉంటుంది, మనం చూడ్డానికి కుక్కపిల్లలాగా ఉంటుంది, చాలా తెల్లగా అందంగా ముచ్చటగా ఉంటుంది. దాని మటన్ కాస్ట్ కూడా 1500 నుంచి 2000 వరకు పోతుందని అక్కడ ఎక్స్పోలో చెప్పారు రైతులు. ఇవే కాకుండా డార్పరు, సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన డార్పరు, అలాగే కాశ్మీర్ నుంచి కొన్ని, రాజస్థాను, ఇట్లా రకరకాల పంజాబు, రకరకాల స్టేట్స్ నుంచి కూడా వచ్చిన బ్రీడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంతో అందంగా ఉన్న బండూరు పిల్లలు దాన్ని ఎంత నీట్గా మేకప్ చేసి తీసుకొస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది మాత్రం బండూరే. మీరు హెవీ వెయిట్ పొటేళ్ళు చూడాలంటే మాత్రం అది డార్పర్లోనే చూశాను నేను. దాదాపుగా 150 కేజీల వరకు కూడా ఉన్నాయని చెప్పినారు. వాళ్ళ ఫామ్లో అయితే 200 కేజీల వరకు కూడా ఉన్నాయంట. నేనైతే ఒకటి బండూరు పిల్లని అడిగాను అనమాట, 2.5 నెలల ఉన్న వయసు పిల్లని. వాళ్ళు పొటేలు పిల్ల అయితే 25,000 చెప్పారు. అదే ఆడపిల్ల అయితే 35,000 వరకు చెప్తున్నారు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు వెళ్ళి కొనుక్కోవచ్చని వాళ్ళ ఫామ్ అడ్రస్ కూడా మనకు చెప్పారు. అలాగే మన తెలుగు స్టేట్స్ నుంచి కూడా చాలామంది వచ్చారు. అందులో అర్షద్ బాయ్ అని మనకు చాలా ఫేమస్ కదా, వీకెండ్ Farming అని చెప్పి ట్రైనింగ్ ఇస్తుంటారు, చాలా ఫేమస్ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో. సో వాళ్ళు కూడా వచ్చి స్టాల్ పెట్టారు. చాలా ఆనందం వేసింది వాళ్ళని కలవడము. వాళ్ళకు కూడా నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను, ఎందుకంటే నేను పొటేళ్ల పెంపకము వాళ్ళని చూసి మొట్టమొదటిసారిగా మొదలుపెట్టాను, వాళ్ళ ప్రోడక్ట్స్ వాడి సక్సెస్ అయ్యాను. సో ఇది కాకుండా ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. అందులో దానా అమ్ముతున్నారు. ఒక రకమైన దానా కాదు, చాలా రకాల దానాలు ఉన్నాయి. అవన్నీ మనం ఖచ్చితంగా చూడాల్సిందే. చూసి తెలుసుకోవాల్సిన విషయం అయితే అక్కడైతే చాలా ఉంది. ఇలా అలాగే కాకుండా మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ చూసినట్లయితే కన్నడలో ఇచ్చారు ఆ బ్రదర్కి తెలుగు రాదు, ఉర్దూ, ఇంగ్లీషు, కన్నడలో మాత్రమే చెప్పగలని చెప్పాడు. నేను కన్నడలోనే చెప్పమన్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దగ్గర dorper అనే బ్రీడ్ ఉంది. ఆ dorper అనే బ్రీడు ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉన్న చాలా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ బ్రీడ్ అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే జనరేషన్స్ మాట్లాడతారు అనమాట, F1, F2, F3, F4 అని. సో ఎంత నెంబర్ ఎక్కువైతే అంత ప్యూరెస్ట్ ఉన్నట్లు. ప్రజెంట్ ఉన్న F4 generation breed ఉందంట. అది ప్యూరిటీ అంటే ఆల్మోస్ట్ 95% ప్యూరిటీ ఉంటుంది. ఎవరైనా రైతులు కావాలనుకున్న వారు వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము కావాలంటే దానికి బ్లడ్ టెస్ట్ చేపించి, DNA test చేపించి, ఏవి డిసీజెస్ లేకుండా ఆ బ్రీడు మొత్తం అన్ని డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. అలాగే NOC certificate కూడా ఇప్పిస్తాను. మీకు ఎవరు ఏమి అబ్జెక్షన్ లేకుండానే. ఇలాగ చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు చెప్పాడు. మళ్ళీ ఈ మగ పొటేలు పిల్ల ఆడపిల్ల అమ్ముతారంటే నేను ఇవైతే అమ్మను, ఇది నేను హాబీ కోసం పెంచుకుంటాను, నాకు ఎంత డబ్బులు ఇచ్చినా అయితే నేను ఇవ్వను, కావాలంటే వీటికి పుట్టిన పిల్లలు అయితే నేను ఇస్తాను, అది 3.5 lakhs అని చెప్పాడు అనమాట. దాని వయసు 5 నెలలు అని చెప్పాడు. సో చూడండి, వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా చాలా రకాల అద్భుతమైన పొటేళ్ళు, మేకలు, మేకపోతులు అన్నీ కనబడతాయి. చాలా అందంగా దాన్ని డెకరేషన్ చేశారు, బాగా ట్రిమ్మింగ్ చేసి దానికి మంచి మంచి ఇవి గజ్జెలు రకరకాలుగా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు డెకరేషన్ చేశారు. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఇంకా ఎక్స్పో స్టార్ట్ అవుతూనే ఉంది. కాకపోతే నేను వెంటనే వచ్చేయాలన్న ఉద్దేశంతో ఎక్స్పో పూర్తిగా స్టార్ట్ అవ్వకముందే వెనక్కి వచ్చేసాను. బట్ ఈవినింగ్ వరకు ఉండింటే మాత్రం చాలా బాగా ఉండేదనిపించింది. అక్కడ అసలు చూడాల్సిన విషయం అయితే చాలా ఉంది. నిజంగా రైతులు ఇంత ప్యాషనేట్గా ఉంటారా, ఇన్ని రకాలుగా పెంచుతారా అని మాత్రం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే కావాలని కోరుతున్నాను. అలాగే దగ్గరలో ఇంకొక వీడియోతో వస్తాము. దగ్గర దగ్గర నేను వీడియో చేసి ఒక 2 నెలలు 1.5 నెలలు అవుతుంది. సో ఈసారి బ్యాచ్ అయిపోగానే మళ్ళీ ఒక వీడియో చేసి మాకు లాభాలు ఎంత వచ్చినాయి, మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, bye.